హాయ్ గాయ్స్, ఈ వీడియో అయితే మనం ఆన్లైన్లో అనేది పాలసీ బజార్ నుంచి ప్యూర్ term insurance అనేది ఎలా తీసుకోవాలి, మంచి క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో ఉన్న ఇక్కడ పాలసీ బజార్ నుంచి ఇన్సూరెన్స్ అనేది ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఆ ప్రాసెస్ అనేది క్లారిటీ అయితే చెప్తాను. అదేవిధంగా ఇక్కడ వీడియో నచ్చితే లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మన వీడియోస్ అయితే మీకోసం వస్తుంటాయి. ఫస్ట్ అయితే మీరు పాలసీ బజార్లో వచ్చిన తర్వాత అయితే ఇక్కడ మీదే ఫస్ట్ మీ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీ నేమ్ కావచ్చు, డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా మీ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీకు అనేది ఇక్కడైతే మీరు శాలరీడా సెల్ఫ్ ఎంప్లాయ్ అని చూపిస్తుంది, అది సెలెక్ట్ అనేది చేసుకోండి. తర్వాత మీరు సెల్ఫ్ ఎంప్లాయీ కాకుండా శాలరీ వాళ్ళైతే మీకు యాన్యువల్లీ ఎంత శాలరీ వస్తుందో అది ఇక్కడ సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దాన్ని బట్టి అయితే ఇక్కడ మీకు అయితే పాలసీ బజార్లో అయితే ఇన్సూరెన్స్ అయితే చూపిస్తుంది. తర్వాత అనేది మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కావచ్చు, మీకు స్మోకింగ్ అలవాట్లు కావచ్చు, తర్వాత సిటీ అడ్రస్ కావచ్చు, ఇవైతే సెలెక్ట్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అన్ని సెలెక్ట్ అనేది చేసుకున్న తర్వాత లాస్ట్కి అయితే అలో టు గెట్ ఇక్కడ టచ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. దానిపైన ఇక్కడ ఎస్ అని ఇవ్వచ్చు, మేబీ not అని కూడా ఇవ్వచ్చు అండి. ఇవి రెండు అని ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇచ్చిన తర్వాత సింపుల్గా అయితే నెక్స్ట్ అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మీకు అనేది కొన్ని ఆఫర్స్ కూడా వస్తాయి. ఫస్ట్ 1 ఇయర్ అయితే మీకైతే డిస్కౌంట్ కూడా వర్తిస్తుంది. అదేవిధంగా మీ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి అయితే మీకు ఎంత ఇక్కడ మీరు సేవ్ చేసుకోవచ్చు మిగతాని కూడా చూపిస్తుంది అనమాట. చాలా రకాల ఇక్కడైతే మీకైతే పాలసీస్ అయితే ఉంటాయి. దీంట్లో అయితే మీరు ఏ కంపెనీలో పాలసీ తీసుకోవాలనుకుంటున్నారో అదేవిధంగా మంచి బెనిఫిట్స్ కావచ్చు. ఇక్కడ మీరు లైఫ్ కవరేజ్ అయితే ఇక్కడ ఫస్ట్ చూస్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఏజ్ కూడా కవర్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీరు ఎన్ని ఇయర్ వరకు కవరేజ్ అనేది తీసుకోవాలనుకున్నారో ఇక్కడ చూసుకోండి. ఆ తర్వాత అయితే దాన్ని బట్టి అయితే ఇక్కడ మీకు అనేది ఇన్సూరెన్స్ అయితే చూపిస్తాయి. దీంట్లో కంపెనీస్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు. ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ కూడా ఉంటుంది. దీంట్లో ఉన్న బెనిఫిట్స్ కావచ్చు, మిగతా కూడా చూసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మీ క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో అయితే కంపల్సరీ చూసుకోవాల్సి అయితే ఉంటుంది. క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో అనేది ఎంత ఉందో దాన్ని బట్టి అయితే ఇక్కడ మీరు కంపెనీస్ అయితే చూస్ అనేది చేసుకోండి. అదేవిధంగా దీంట్లో యాడ్ ఆన్ కూడా చేసుకోవచ్చు. అంటే కొన్ని అయితే ఇక్కడ మీకు యాడ్ ఆన్ చేసుకుంటే అవి మరిన్ని బెనిఫిట్స్ అయితే మీకు వర్తిస్తాయి. అదేవిధంగా హెచ్డిఎఫ్సి లైఫ్స్ కావచ్చు, మంచి క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో కలిగిన ఇక్కడ యాక్సిస్ మ్యాక్స్ అనేది గమనించాల్సి ఉంటుంది. 24 అయితే మీరు సెట్ అనేది చేసుకుంటే అండ్ ఇక్కడ కవరేజ్ అనేది 60 ఇయర్ వరకు అయితే కవరేజ్ అనేది తీసుకోవచ్చు. దీంట్లో ఉన్న బెనిఫిట్స్ కావచ్చు, మిగతా కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. కొన్ని అయితే ఇక్కడ మీకు అయితే ఇలా అయితే పాపప్ అయితే అవుతుంది. ఇవైతే మీరు క్లోజ్ చేసిన తర్వాత దీంట్లో ఉన్న మీరు కవరేజ్ కావచ్చు, మిగతా డీటెయిల్స్ కూడా ఈజీగా అయితే మీరు చూసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇవైతే మీరు చూసుకుంటే చాలా ఈజీగా అయితే మీరు మరిన్ని ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. అదేవిధంగా ఇక్కడ కంపారిజన్ కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే టూ కంపెనీస్ని బట్టి ఇక్కడ మీరు కంపారిజన్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. అది కూడా చేసుకుంటే రెండిట్లో తేడా ఏందో అది కూడా మీకు ఈజీగా అయితే అర్థమవుతుంది. అండ్ ఇక్కడ మీకు ప్రీమియం అయితే తక్కువ ఉన్న కంపెనీస్లో కూడా బాగా అయితే మంచి ఫీచర్ అయితే ఇస్తారు. అది కూడా ఇక్కడ మీరు చూసుకోవాల్సి అయితే ఉంటుంది. అన్ని చూసి అయితే మీరు దేంట్లో అనేది ఇన్సూరెన్స్ అనేది తీసుకోవాలనుకున్నా అది తీసుకోవచ్చు. యాక్సిస్ మ్యాక్స్ అయితే మినిమం ఇదే ఇక్కడ ఇయర్ అనేది ఇక్కడ 720 అయితే ఇక్కడ మీకు చూపిస్తుంది. దీంట్లో ఉన్న ఫ్యూచర్ అనేది చూసుకోవచ్చు. What is coverage అనేది మీరు చనిపోయిన తర్వాత మీ ఫ్యామిలీ వాళ్ళకైతే మీకైతే ఇక్కడ నామినీకి అయితే ఈ టోటల్ అయితే ఇక్కడ మీకు అయితే ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. అదేవిధంగా ఏమేమి కవర్ అనేది చేస్తుంది మిగతానే చూసుకోవచ్చు. ఒకవేళ మీరు 1 ఇయర్ లోపు సూసైడ్ చేసుకుంటే మీకు ఎలాంటి కవరేజ్ అయితే రాదు, అది ఒకటి చూసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఫస్ట్ అయితే ఇక్కడ మీరు చూసుకుంటే దీంట్లో స్టెప్స్ అనేది చూపిస్తారు, అవి అయితే మీరు చూసుకోవాల్సి అయితే ఉంటుంది. మీ లైఫ్ కవరేజ్ అనేది ఎన్ని క్రోర్స్ దాన్ని బట్టి అయితే ఇక్కడ మీకు అనేది ప్రీమియం అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో ఎంత ఉందో ఇక్కడ చూసుకోవచ్చు, చాలా మంచిగా అయితే ఉంది, 99.7% అయితే ఉంది. అదేవిధంగా మీకు అనేది క్లెయిమ్ సెటిల్మెంట్ అయితే 24 అవర్స్లో అయితే చేస్తారని చూపించారు. అదేవిధంగా మీరు అనేది డిలే కూడా అయితే 30 డేస్ లోపే మీరు ఇక్కడైతే మీకు రిఫండ్ మిగతా ప్రాసెస్ కూడా ఉంటుంది. ట్యాక్స్ సేవింగ్ అవి కూడా ఇక్కడ మీకు వర్తిస్తుంది. ఎంత అనేది చూసుకుంటే ఇక్కడ 46,000 వరకు అయితే ట్యాక్స్ సేవింగ్ కూడా మీకు ఇక్కడ మీకు పడుతుందని మంచిగా చూపించారు. కాబట్టి ఇవైతే మీకు మంచి బెనిఫిట్స్ అయితే వర్తిస్తాయి అన్నమాట. అదేవిధంగా యాడ్ బెనిఫిట్స్లో అనేది వెళ్తే ఇక్కడ మీకు ఫ్రీగా ఏమేమి వస్తుంది, ఇయర్లీ హెల్త్ చెకప్ బెనిఫిట్స్ కింద అయితే 50,000 ఇయర్లీ అయితే వస్తుంది ఫ్రీగా అనేది. Next yearly pay out of terminal illness అనేది చూసుకుంటే మీకు అనేది ఏదైనా డిసీజ్ వస్తే మీ ప్రీమియం అయితే వాళ్ళే ముందుగానే పే అనేది చేస్తారు. ఆ ప్రాసెస్ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మీ అనేది ఇక్కడ క్లారిటీ అయితే మెన్షన్ అయితే చేశారు, అవి కూడా ఇక్కడ మీరు గమనించవచ్చు. ఒకవేళ ఇక్కడ మీకు అనేది మినిమం డిలే అనేది 12 మంత్ అయినా మీ ప్రీమియం అయితే ఎలాంటి ఇక్కడ మీకు అనేది దీంట్లో ప్రాబ్లం అయితే రాదు. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకుంటే మీకు ఫ్రీగా అయితే 2 lakhs వరకు అయితే ఇమీడియట్లీగా మీకు పే అవుట్ అయితే చేస్తారు. మీరు చనిపోయిన తర్వాత మీ ఫ్యామిలీ వాళ్ళకైతే ఇమీడియట్గా అయితే 2 lakh అయితే మీకు అందించడం అయితే జరుగుతుంది మీ ఫ్యామిలీ వాళ్ళకైతే. ఆ ప్రాసెస్ కూడా ఇక్కడ మీరు చూడాల్సి అయితే ఉంటుంది. యాడ్ ఆన్ చేసుకోవడానికి కూడా కొన్ని అయితే ఇక్కడ benefits additional 50 lakhs pay out accident death అనేది చూసుకుంటే యాక్సిడెంట్ డెత్ అయితే 50 lakhs అయితే అడిషనల్గా అయితే ఇక్కడ మీకు పే అనేది చేస్తారు. కాకపోతే దీనికి అయితే ప్రీమియం అయితే ఎక్కువ చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ యాడ్ ఆన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అడిషనల్ 30 lakhs అనేది పే అవుట్ అనేది యాక్సిడెంటల్ డిజబిలిటీ అయితే కూడా మీకు అనేది అడిషనల్గా 30 lakhs అయితే మీకు పే అవుట్ అయితే చేస్తే దాన్ని కూడా సపరేట్ ఇక్కడ ప్రీమియం అయితే కట్టాలి. అది యాడ్ ఆన్ చేసుకుంటే మీ ప్రీమియంలో అయితే ఇక్కడ ఎక్స్ట్రా అయితే యాడ్ అవుతుంది. ఇవన్నీ అయితే చూసుకొని మీరు అనేది పే అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీరు పే చేసుకోవడానికి అయితే ఫస్ట్ ప్రీమియం స్టార్ట్ చేయడానికి అయితే ఇక్కడ మీకు అనేది ప్రీమియం చూపిస్తుంది, దానిపైన క్లిక్ అనేది చేస్తే మీకు ప్రీమియం అయితే ఈజీ అయితే చూపిస్తుంది. నెక్స్ట్ అయితే దాంట్లో వెళ్ళిన తర్వాత మీరు అయితే మీ బ్యాంక్ అయితే ఆటో పే అనేది పెట్టుకోవచ్చు. ప్రతి మంత్ అనేది మీరు కట్టాలా లేదా ఇయర్లీ కడతారా లేదా ఇక్కడ యాన్యువల్లీ కడతారా క్వార్టర్లీ కడతారా ఆ ఆప్షన్ కూడా చూపిస్తుంది. అవి కూడా ఇక్కడ మీరు ఈజీగా అయితే చూసుకోవచ్చు. ఇలా అయితే చూసి అయితే మీరు సింపుల్గా అయితే పే అవుట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. చాలా సింపుల్ అయితే ఉంటుంది. ఇలా అయితే మీరు చక్కగా చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు 2 పాలసీస్ మధ్య కంపారిజన్ కావాలంటే కామెంట్ అనేది చేయండి, నేను సపరేట్గా వీడియో చేసి అయితే.